కిడ్నీల్లో రాళ్లు చాలా మందిని వేధిస్తూ ఉంటాయి. వాటి నుంచి తప్పించుకోవడానికి ఏం తినాలన్నా సంకోచిస్తారు. టమాటా, పాలకూరకు దూరంగా జరిగిపోతారు. అయితే అసలు మూత్రపిండాల్లో రాళ్లు ఎలా ఏర్పడతాయి? ఎలాంటి ఆహారం తీసుకోవడం వల్ల దీని నుంచి ఉపశమనం లభిస్తుంది? ఈ వీడియోలో తెలుసుకుందాం. శరీరంలోని వ్యర్థ పదార్థాలను, విష పదార్థాలను బయటకు పంపి మనల్ని ఆరోగ్యంగా ఉంచడంలో మూత్రపిండాలు కీలక పాత్ర పోషిస్తాయి. సాధారణంగా కిడ్నీలో రాళ్లు రెండు రకాలుగా ఉంటాయి. అవి కాల్షియం ఆక్సనేట్, కాల్షియం ఫాస్ఫేట్. రక్తంలోని మలినాలను వడగట్టే సమయంలో కిడ్నీలు శరీరంలోని ఆమ్ల క్షార స్థాయిని నియంత్రిస్తాయి. ఈ క్రమంలో ఆక్సినేట్, ఫాస్ఫేట్లు కాల్షియంతో కలవడం ద్వారా మూత్రంలో ఉండే ఘన పదార్థాలు కరిగిపోకుండా చిన్న చిన్న గుళికలుగా మారుతాయి. అవే కిడ్నీల్లో రాళ్లలా తయారవుతాయి. మరికొన్ని రసాయనాలు మూత్రం ద్వారా బయటకు వెళ్లకుండా అక్కడే పేరుకుపోతాయి. వీటి వల్ల తలెత్తే స్ఫటికాల ద్వారా కిడ్నీల్లో రాళ్లు ఏర్పడతాయి. మన శరీరం ప్రోటీన్ని వినియోగించుకునే క్రమంలో వెలువడే యూరిక్ యాసిడ్తో కూడా రాళ్లు తయారవుతాయి. నీరు తక్కువగా తాగడం, సమయానికి తినకపోవడం, మాంసం అధికంగా తీసుకోవడం, శారీరక శ్రమ లేకపోవడం, స్టెరాయిడ్లు అధికంగా వాడడం వల్ల ఈ సమస్య వస్తుంది. శరీరంలో vitamin B six, vitamin D, సిలు అధికంగా ఉన్నవారు మద్యం ఎక్కువగా తీసుకుంటే కూడా కిడ్నీల్లో రాళ్లు ఏర్పడే అవకాశం ఉంటుంది. అయితే ఈ సమస్య ఉన్నట్లు తెలిస్తే వెంటనే వైద్య పరీక్షలు చేయించుకోవాలి. కిడ్నీల్లో రాళ్ల పరిమాణం చిన్నగా ఉంటే అవి మూత్రం ద్వారా బయటకు వెళ్ళిపోతాయి. ఆ తర్వాత కొన్ని ఆహార నియమాలు పాటిస్తే సరిపోతుంది. కిడ్నీల్లో రాళ్లు ఉన్నవారు రోజుకు కనీసం ఐదు లీటర్ల నీరు తాగాలి. రాత్రిపూట మెంతులను నానబెట్టి ఉదయం పూట తీసుకోవాలి. కొత్తిమీరను చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించి నీటిలో వేసి మరిగించుకుని తాగినా ప్రయోజనం ఉంటుంది. చక్కెర, ఉప్పు తీసుకోవడం తగ్గించాలి. కాల్షియం, ఆక్సిలేట్, పొటాషియం అధికంగా ఉన్న ఆహారానికి దూరంగా ఉండాలి. ఆకుకూరలు, కూరగాయలు కలిపి తీసుకోవడం వల్ల ఈ సమస్య ఎక్కువ అవుతుంది. అందుకే చాలామంది టమాటా, పాలకూర కలిపి తీసుకోకూడదు అని అంటూ ఉంటారు.